हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करना का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు విత్తనాలండి. ఇవి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంచుకునే వాళ్ళకి బెస్ట్ గడ్డి జాతి అనేసి చెప్పుకోవచ్చు. పొట్టేలు పిల్లలు బరువు పెరగడానికి కానివ్వండి, చిన్న పిల్లలు తినడానికి కానివ్వండి. సో ఇలాగా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకల కోసంగా హెడ్జ్ లూసన్ అనేది దీనికి సంబంధించిన విత్తనాలు ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు, గడ్డి నాటుకోవాలనుకుంటే, సో బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దానికి సంబంధించిన విత్తనాలు అనేటివి ఆయన సప్లై చేస్తున్నారు. సో ఇది ఎకరాకి ఎన్ని కేజీలు కావాల్సి వస్తుంది, అలాగే ఇది ఎలా నాటుకోవాలా అనేది మీకు బ్రదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బ్రదర్ పేరు వచ్చేసి రమేష్ అండి. ఇది తెలంగాణలోకి వస్తుంది అనుకుంటున్నాను. తెలంగాణ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఈ లొకేషన్ ఉందన్నమాట. ఒత్తూరు విలేజ్ నుంచి ఈ హెడ్జ్ లూసన్ గడ్డి జాతికి సంబంధించిన విత్తనాలు అనేటివి బ్రదర్ అందిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. కేజీ 800 రూపాయలుగా ఇక్కడ చెప్పినారు. ఆయనకి మీరు కాల్ చేస్తే ఒక ఎకరానికి ఎన్ని కేజీలు కావాల్సి వస్తుంది, అది ఎలా నాటుకోవాలా అనేది ఆయన డీటెయిల్స్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఇది గొర్రెల మేకల పెంపకంలో మీరు ఏ ఫామ్లో చూసినా కానీ ఈ హెడ్జ్ లూసన్ జాతి గడ్డి అనేది ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. సో ఎందుకంటే ఇది చాలా బెస్ట్ ఫీడ్ గొర్రెల మేకలు పెంచడంలో. సో ఇలాంటి గడ్డి జాతుల మీద అవి ఎన్ని నెలలకు వస్తాయి లేదా వీటి డీటెయిల్స్ ఏంది, ఇలాంటి వీడియోస్ మాట్లాడుకుంటూ మనకు ఆర్కే షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఒక కొత్త ఛానల్ ఉంది. దాంట్లో మీరు సెర్చ్ చేయవచ్చు. అలాంటి చిన్న చిన్న వీడియోలు, 5 నిమిషాలు 10 నిమిషాల వీడియోలు, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియోస్ దాంట్లో వస్తూ ఉంటాయి. అది కూడా సెర్చ్ చేసి పెట్టుకోండి. సో ప్రస్తుతానికైతే బ్రదర్ పేరు వచ్చేసి రమేష్, తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఈ హెడ్జ్ లూసన్ గడ్డి జాతి విత్తనాలు అనేది బ్రదర్ సప్లై చేస్తున్నారు. సో కేజీ 800 రూపాయలుగా ఉంది. సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా లేదా అనేసి నేను ఆయనకు మెసేజ్ చేశాను. దానికి ఇప్పుడు దాకా జవాబు రాలేదు. అంతసేపు మనం వెయిట్ చేయలేము కాబట్టి వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను ఇది. సో బ్రదర్ కాల్ చేయండి, ఆయన వీలైతే మీకు ఆర్టీసీ బస్సు ద్వారా ట్రాన్స్పోర్ట్ పంపిస్తారేమో అనేసి నేను అనుకుంటున్నాను.